వాల్మీకి యొక్క ఆశ్రమానికి నారద మహర్షి వస్తాడు. నారద మహర్షికి ఆ వాల్మీకి మహర్షి ఏమని అడుగుతాడంటే, ఈ భూమి పైన 16 గుణాలు కలిగినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా? ఉంటే అతని గురించి చెప్పండి అని చెప్పేసి అడుగుతాడు. మరి ఆ 16 గుణాలు ఏంటి? ఆ 16 గుణాలు చెప్పుకుంటే, ఆ 16 గుణాల యొక్క వివరణ తెలుసుకుంటే ఖచ్చితంగా జనాలకు ఉన్నటువంటి అపోహలు దూరం అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరికి కూడా ఆ 16 గుణాల యొక్క వివరణ చెప్తాను. ఇక మొట్టమొదటి గుణం సకల సద్గుణ సంపన్నుడు అని చెప్పేసి మొదటి గుణంగా కనిపిస్తుండేది. సకల సద్గుణ సంపన్నుడు అంటే వినయం అంటే లాయల్టీ, మంచితనం అంటే హ్యూమనిటీ, గౌరవం అంటే రెస్పెక్ట్, మర్యాద, భూతదయ, ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయి. ఇక రాముడు తల్లిదండ్రులు గౌరవించారు, తల్లిని తల్లిలాగా చూసుకున్నాడు, తండ్రిని గౌరవించాడు, తన ప్రాణం కంటే ఎక్కువ అని చెప్పేసి అనుకున్నాడు. అలాగే తమ్ములని నా కింది వాళ్ళు అని చెప్పేసి అనుకోకుండా మర్యాదనిచ్చి మాట్లాడాడు, గురువులకు సేవలు చేశాడు. మహానుభావుడు శ్రీ మహావిష్ణువు అయినటువంటి పరమేశ్వరుడే మానవ రూపంలో వచ్చినా కానీ గురువుకు మర్యాద ఇవ్వాలని చెప్పేసి ప్రపంచానికి తెలియజేశాడు. భార్య అయినటువంటి సీత కోసం ఆలోచించాడు. అడవుల్లో కష్టాలు పడొద్దని చెప్పేసి ఎన్నో రకాలుగా నయాన భయాన భయపెట్టడానికి చూశాడు. కానీ సీత నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అనడం వల్ల తీసుకెళ్లాల్సి వస్తుంది. అంటే ఖచ్చితంగా రాము తన యొక్క పద్ధతిలో చెప్పాల్సిన పని చేశాడు. అలాగే స్నేహితులకు మంచిగా చూసుకున్నాడు. వాడు న్యాయం తెలిసిన వాడు. కాబట్టి ఇతను సకల సద్గుణ సంపన్నుడుగా రామాయణంలో లేకుంటే ప్రపంచంలో ఆదర్శ పురుషుడు కనిపిస్తాడు. రెండవ గుణం ఎట్టి పరిస్థితుల్లో తొలకని వాడు అంటే భయపడినవాడు, వెనకడుగు వేయని వాడు. అంటే అర్థం ఏంటి అంటే, చాలా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కొంతమంది ఇచ్చిన మాట తప్పుతుంటారు, కొంతమంది రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. మనకు తెలుసు, ఈ సమాజంలో ఎన్నో రకాల మనుషులు కనిపిస్తారు. నేను ఒక మాట ఇచ్చారు, ఆ మాట మీద నిలబడరు. కానీ రాముడు ఒక్కసారి మాటిస్తే ఆ మాట మీద నిలబడతాడు, ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా. అది రామాయణం మొత్తం చదువుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఆప్తుల కోసం అడవులకు వెళ్ళినవాడు రాముడు. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు, భయపడలేదు, బాధపడలేదు, దుఃఖపడలేదు. కాబట్టి రాముడు ఎట్టి పరిస్థితుల్లో తొనకని వాడు అని చెప్పేసి చెప్పుకో.